హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు ములక్కాయ జీడిపప్పు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ములక్కాయ జీడిపప్పు కర్రీని గ్రేవీతో క్యాటరింగ్ స్టైల్లో తయారు చేస్తున్నానండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి.
ములక్కాయ జీడిపప్పు కర్రీ చేసుకోవడానికి ముందుగా నేను మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి నేను బాణీ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లో ఇప్పుడు నేను పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేగేంత వరకు వేయించుకుందాము. పల్లీలు వేగినాయండి. ఇప్పుడు దీంట్లో నేను ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను. నేను హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. పల్లీలు ఒక స్పూన్ తీసుకున్నానండి నేను. వీటిని కూడా వేయించుదాము. ఇవి కూడా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, నాలుగు మిరియాలు, చెక్క ముక్క చిన్నదండి, ఎండు కొబ్బరి ముక్కలు నేను ఒక ఐదు తీసుకున్నానండి. ఇవి కూడా వేసి ఇప్పుడు బాగా వేయించుదాము. ఎండు కొబ్బరి లేకపోతే కనుక పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. దీనిలోనే ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నానండి. ఇవి కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇదిగోండి నువ్వులు కూడా వేగినవి. దీనిలోనే ఇప్పుడు హాఫ్ స్పూన్ గసగసాలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకుందాం. ఇవి మొత్తం కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పడతాను నేను పేస్ట్ కింద. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. మిక్సీ జార్లో నేను వేసేసుకుంటున్నాను ఇవి. ఇప్పుడు వీటిని నేను పేస్ట్ చేస్తానండి. ఇదిగోండి నేను మసాలాల్ని పేస్ట్లా చేసుకున్నానండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇప్పుడు నేను ఒక కడాయిని పెట్టుకున్నానండి. దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయిందండి. దీంట్లో ఇప్పుడు నేను పొడుగ్గా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చిని కూడా నేను పొడవుగా కట్ చేసుకున్నానండి. వీటిని నాలుగు వేసుకున్నానండి నేను పచ్చిమిర్చిని. ఉల్లిపాయలు నాలుగు వేసుకున్నానండి.
ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు లైట్గా వేగినాయండి. దీంట్లోనే నేను ములక్కాయ ముక్కలను వేస్తున్నాను. నేను రెండు ములక్కాయలను తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేస్తున్నానండి. ముందుగా ఎందుకు వేస్తున్నానంటే ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు కూడా బాగా కలర్ వచ్చి మగ్గుతాయండి. అందుకని చెప్పేసి నేను ముందుగా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మూత వేసుకుని కొంతసేపు మగ్గించుకుంటానండి. ఇదిగోండి చూడండి, సాల్ట్ వేసుకోవడం గురించి ఉల్లిపాయ ముక్కలు ములక్కాయ ముక్కలు కూడా చాలా బాగా మగ్గినాయి, బాగా కలర్ వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో నేను జీడిపప్పు వేస్తున్నానండి. ఇది ఒక వంద గ్రాముల జీడిపప్పు ఉంటుందండి, బద్దపప్పు అండి ఇది. నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకోవడం వల్ల పచ్చి జీడిపప్పు ఎలా టేస్ట్ ఉంటుందో, ఎంత బాగుంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు వీటిని కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటానండి. ఇదిగోండి చూడండి, జీడిపప్పు కూడా కలర్ వచ్చేసిందండి, చాలా బాగా మగ్గింది. దీంట్లో ఇప్పుడు నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. దీన్ని కూడా బాగా కలుపుకుని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ముక్కలకు పట్టిందండి. ఇప్పుడు నేను రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను వేస్తున్నాను. వీటిని కూడా బాగా కలుపుకొని దీనిలో ఇప్పుడు నేను కరివేపాకుని వేస్తున్నానండి. రెండు రెమ్మలు ఉంటాయండి అవి. కొంచెం కొత్తిమీరని కూడా వేస్తున్నానండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని మగ్గించుకుంటానండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఎందుకంటే ముందుగా పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. నేను పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని కొంతసేపు ఇలా మగ్గనిద్దామండి. కారం ఇప్పుడు ముక్కలకు పట్టేసిందండి, చాలా బాగా మగ్గింది. సాల్ట్ ఆల్రెడీ ముందు మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కదా, ములక్కాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు దీంట్లో నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పేస్ట్ని వేస్తున్నాను. దీన్ని కూడా దగ్గర పడేంత వరకు కలుపుకుందాము. కలుపుకుని మగ్గించుకుంటే ఆయిల్ పైకి తేలుతుందండి. తేలేంత వరకు దీన్ని మగ్గించుకుందామండి. ఈ పేస్ట్ నేను ఎందుకు వేసానంటే గ్రేవీ కోసం వేసానండి. క్యాటరింగ్ స్టైల్లో ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నానండి ఈ కర్రీని. సేమ్ భోజనాల్లో, బంతి భోజనాల్లో ఎలా ఉంటుందండి, ఫంక్షన్స్లో బయట మనకి కర్రీస్ సేమ్ అదే టేస్ట్ వస్తుంది ఈ కర్రీ.
ఈ పేస్ట్ అంతా ముక్కలకు పట్టి ఆయిల్ పైకి వచ్చిందండి. ఇదిగోండి చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదండి. దీంట్లో ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందామండి. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఆయిల్లోనే ములక్కాయలు సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కర్రీ దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిపైన కొత్తిమీర వేసుకుందాం. ఓకేనండి, వేడివేడిగా ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి ములక్కాయ జీడిపప్పు కర్రీని గ్రేవీతో ఏ విధంగా తయారు చేశానో. వెజ్ తినేవారికి చాలా బాగుంటుందండి ఇది. ఇది రైస్లోకి, చపాతీలోకి, వెజ్ పులావ్ ఉంటుంది కదండి, వెజ్ పులావ్లో వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.